సో హాయ్ ఫ్రెండ్స్, నేను షబీర్. ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో నేను మీకు మీరు సిమ్ కార్డ్ కొన్నప్పటి నుంచి ఇప్పటి వరకు మీ call history ని తెలుసుకోవడానికి ట్రిక్స్ చెప్తాను. ఫ్రెండ్స్, ఈ వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది, లేదంటే స్కిప్ చేస్తే అర్థం కాదు. ఫ్రెండ్స్, అంతకంటే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్, మీరు కానీ ఇంతకుముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ కన్నా చేయకుండా వీడియో కింద కనబడుతున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన వచ్చిన బెల్ని యాక్టివేట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, మనకు మన call history తెలుసుకోవాలంటే టూ యాప్స్ అనేది మనకు చాలా అవసరం. సో ఆ యాప్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్. ప్లే స్టోర్లోకి వెళ్ళేసి ఫస్ట్ యాప్ ఏంటంటే call history మేనేజర్ అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చింది కదా call history మేనేజర్. దీన్ని ప్రెస్ చేసిన తర్వాత ఇన్స్టాల్ చేసుకోండి. నేను ఆల్రెడీ ఇన్స్టాల్ చేశాను కాబట్టి మళ్ళీ ఇన్స్టాల్ చేసి చేయను. సో ఓపెన్ చేస్తాను ఫ్రెండ్స్, దీన్ని పక్కన పెడదాం. తర్వాత కావాల్ నెక్స్ట్ అప్లికేషన్ ఏంటంటే చూడండి, ఎక్సెల్ అన్నమాట. ఈఎక్స్ఏ మైక్రోసాఫ్ట్ ఎక్సెల్ ఉంది కదా, అది అది మనకు చాలా అవసరం. సో నేను అది ఇన్స్టాల్ చేసాను, అది కూడా ఉంది. చూడండి, ఇప్పుడు మనం call history మేనేజర్ని ఓపెన్ చేద్దాం. చూడండి, ఓపెన్ చేసిన తర్వాత మనకు కొన్ని పర్మిషన్స్ అనేది అడుగుతుంది ఫ్రెండ్స్. చూడండి, అలో అన్నీ అలో ఇచ్చేయండి. సో చూడండి, లోడ్ అవుతూ ఉంది. సో చూడండి ఫ్రెండ్స్, మనకి ఏ విధంగా వచ్చింది అనగా, సాధారణంగా చాలామంది చెప్తుంటారు వన్ వీక్ది వన్ మంత్ది వస్తుందని, కానీ మీ సిమ్ కార్డు మీ ఫోన్లో ఎప్పటి నుంచి అయితే ఉందో అన్ని call history దీంట్లో వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ పైన ఎక్సెల్ ఎక్స్ఎక్స్ అని ఉంది కదా, దీన్ని ప్రెస్ చేయండి. దీన్ని ప్రెస్ చేస్తే ఏంటంటే ఇక్కడ ఇలా వచ్చింది కదా, ఇలా వచ్చిన తర్వాత వ్యూ ఉంది కదా, దీన్ని ప్రెస్ చేయండి. దీన్ని ప్రెస్ చేసిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, మనకు ఆఫీస్ ఓపెన్ అవుతుంది. ఒక్క నిమిషం చూడండి, ఆల్ డన్ అని చూడండి, ఇప్పుడు మన call history మొత్తం అంటే మీరు ఆ ఫోన్లో సిమ్ ఎప్పటి నుంచి అయితే వేసి యూస్ చేస్తున్నారో అప్పటి call history మొత్తం వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, మనకు కావాలంటే జూమ్ చేసుకోవచ్చు, అలాగే మామూలుగా కూడా చేసుకోవచ్చు. చూడండి, ఇవన్నీ నేను చేసినట్టు చూడండి ఫ్రెండ్స్. ఈ ట్రిక్ కనుక మీకు యూస్ అయితే కామెంట్లో గుడ్ అని కామెంట్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, మీరు ఏ మొబైల్ అయితే యూస్ చేస్తున్నారో కామెంట్లో ఇవ్వండి. Thank you friends video చూసినందుకు. అలాగే వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి వాట్సాప్ అండ్ ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి.